నమస్తే, welcome to three T T V news.
Telangana ఉద్యమ నేతగా మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు పుట్టినరోజు సందర్భంగా కోసిగి పట్టణంలోని ప్రభుత్వ పాఠశాల బ్రాహ్మణ వీధి విద్యార్థిని విద్యార్థులు చెట్లు నాటారు. కోసిగి మండల పట్టణ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వివిధ గ్రామ మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మండల నాయకులు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు కేక్ కట్ చేసి అనంతరం గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లకు పండ్లు, బెడ్లు పంపిణీ చేసి మొక్కలు నాటి స్వీట్లు పంచారు. ఈ కార్యక్రమంలో టి వెంకట నరసింహులు, పోషప్ప, సాయిలు, మాధవరెడ్డి, హనుమంతు, ఉషనప్ప గౌడ్, ఎల్లప్ప, లక్ష్మణ్, బెజ్జు నరసింహులు, చెన్నప్ప, జి కృష్ణ, బాలరాజు, వెంకటయ్య, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
సరే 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 అన్న, మీరు దయచేసి రెండు నిమిషాలు కొట్టాక మీరు కొట్టుకోండి. రేపు మీరు కొట్టాక నేను కొట్టుకుంటా, తర్వాత కొట్టుకుంటా. వీడియో ఇప్పుడు. ఈరోజు కెసిఆర్ గారి జన్మదినం సందర్భంగా మీ స్కూల్లో చెట్టుని నాటడం నాటడం జరిగింది. మీరు కూడా మీ కుటుంబంలో ప్రతి ఇంట్లో రెండు చెట్లు పెట్టుకోవాలి కెసిఆర్ గారి గుర్తింపుగా. ఈరోజు కెసిఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా వారి
అన్న, పబ్లిక్ అంత ఇదంతా పర్వాలేదు. అవు కదా.
మీకు ఇక్కడ రండి సార్.
యా యా, అందరం పడాలంటే ఇక్కడ రావాలి.